అక్కడ నుండి విమోచించనే జ్ఞాపకం చేసుకొనవలెను.
నిన్ను అక్కడ నుండి విమోచింపజేసెనని జ్ఞాపకము చేసుకొనవలెనని, అందుచేత ఈ కార్యము చేయవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను.
అందుచేత ఈ కార్యం నీకు ఆజ్ఞ
ఏం చెప్తుందమ్మా దేవుని వాక్యము? విధవరాల దగ్గర వస్త్రములు కానీ ఏది కూడా నువ్వు తాకట్టు తీసుకోవద్దు.
తీసుకో.
దేవుని వాక్యం అది చెప్పింది. ఎందుకంటే నీవు ఐగుప్తులో దాసునిగానే ఉన్నప్పుడు నీ మీద నేను ఏ విధంగా అయితే కనికరం చూపించి దాసత్వం నుంచి నిన్ను బయటికి విడుదల చేశాను, స్వతంత్రాన్ని నేను కలిగించాను, విమోచన క్రయధనాన్ని కలిగించాను, నీవు విధవరాళ్ళ పక్షాన నీవు అన్యాయపు తీర్పు తీర్చకూడదు. వారి దగ్గర ఏది నీవు తాకట్టు పెట్టుకోవద్దు. నిజంగా విధవరాలు ఈ రోజుల్లో వచ్చి తన అవసరాన్ని బట్టి ఏదైనా అడిగింది అనుకోండి, లాభం లేకుండా ఏదైనా ఇస్తారమ్మా? మరి ఎట్లా డెవలప్ అవుతాం మనము? దేవుని వాక్యాన్ని మనము వింటున్నాము, గౌరవిస్తలేము, పాటిస్తలేము. విధవరాలు అయితే ఎవరైతే నాకు పెట్టు, బంగారు కమ్మలన్న పెట్టు, సైన్యాలన్న పెట్టు, ఏమన్నా వస్త్రాలన్న పెట్టు, పెట్టి తీసుకొని పో, ఊరికే ఎట్లా ఇస్తామా అని అంటారు. అది ఎవరు? క్రైస్తవులు అలా మాట్లాడకూడదు. దేవుని నమ్మినటువంటి వారు మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే వారికి ఏం తెలియదు? దేవుని వాక్యము తెలియదు. పేరుకు మాత్రమే క్రైస్తవులము, కానీ దేవుని వాక్యం తెలియకపోతే మనం మృతులమే అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. కాబట్టి ప్రియులారా, మీరు కూడా మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు, మీకు ఏదైనా సహాయం చేయాలని అనిపించినప్పుడు విధవరాల దగ్గర మీది ఏది కూడా మీరు పెట్టుకోకుండా మీకు చేతనైతే సహాయం చేయండి, చేత కాకపోతే మౌనంగా ఉండండి, ప్రార్థన చేయండి వాళ్ళ కొరకు. అంతేగాని వాళ్ళ దగ్గర ఏదన్నా పెట్టుకొని మీరు మాత్రము చేయకండి. ఎందుకంటే దేవుని వాక్యం అది వద్దని చెప్తుంది. ఆజ్ఞ అతిక్రమమే పాపము. మరణ శిక్షలు కూడా ఎట్లా? కుమారుని శిక్ష కుమారునికే, తండ్రి శిక్ష తండ్రికే. కాబట్టి మనము ఆ శిక్షల నుంచి బయటపడాలి అని అంటే పాపం జోలికి వెళ్లకుండా దేవుని కరుణ గురించి ముందుకు కొనసాగేటటువంటి వారిగా మనం ఉండాలి. జెకర్యా గ్రంథం మూడవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
దూత దగ్గర నిలుచున్న వారిని పిలిచి ఇతని మైల బట్టలు తీసివేయుడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరి పరిహరించి
ఆ ఆ ఆ నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రమును ఆ ఆ
ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. అతని తల మీద తెల్లని పాగా పెట్టించుండగా
అతని తల మీద తెల్లని ఆ ఆ
పాగా పెట్టించుడగా నేను మనవి చేయగా వారు అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతని అలంకరించిరి.
ఉమ్ ఉమ్ ఏం చేసిండ్రమ్మా?
యెహోవా అలంకరించి యెహోవా దూత యెహోవా దూత దగ్గర నిలుచుండెను.
వస్త్రాలతోటి అలంకరించారు. చదువుతారు.
అప్పుడు యెహోవా దూత యెహోషువకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను.
ఈ లేఖనాన్ని మనకు గుర్తు చేస్తున్నటువంటి విషయం ఏమిటంటే, యెహోషువను సాదృశ్యపరచుచు దేవుని జనులను పరిశుద్ధపరచు వాగ్దానము చేయబడుచున్నది. క్రీస్తు సిగురు వలె వాగ్దానం చేయబడుచున్నాడు. ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు, మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలవబడుటయు, సాతాను ఫిర్యాదు ఫిర్యాది అయి అతని కుడిపార్శ్వమున నిలువబడుటయు అతడు నాకు కనపరచెను.
అతని కుడి పార్శ్వము నిలవబడుటయు అతడు నాకు కనపరచెను. సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకొను గద్దించును.
సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకొను యెహోవా నిన్ను గద్దించును.
ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరవి వలెనే ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను.
ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరవి వలెనే ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను.
యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై
యెహోషువ మాలిన వస్త్రాల వస్త్రములు ధరించిన వాడై దూత సముఖంలో నిలవబడి ఉండగా దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి ఇతని మైల బట్టలు తీసి
దూత సముఖములో నిలువబడి ఉండగా దూత దగ్గర నిలిచిన వారిని పిలిచి ఇతని మైల బట్టలు తీసివేయుడని ఆజ్ఞాపించి వేయుడని ఆజ్ఞాపించి
ఇతని మైల బట్టలు తీసివేయుడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రముతో నిన్ను అలంకరించుచున్నానని.
ఆజ్ఞాపించి నేను నీ దోషములను పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుతున్నాను అని సెలవిచ్చెను.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, మనలో ఉన్నటువంటి పాపాన్ని, మనలో ఉన్నటువంటి మాలిన్యాన్ని ఎవరు తీసేసిండ్రమ్మా? యేసు ప్రభు వారు మన కొరకు మన పాపములన్నిటిని కూడా తీసివేసిండు. తీసివేసిండా? అట్లే ఉంచిండా? తీసేసిండు. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపాన్ని కూడా యేసు ప్రభు వారి రక్తం ఏమైందమ్మా? తుడిచివేసింది, కడిగి వేసింది. పాపాల నుంచి విమోచన క్రయధనము చెల్లింపబడి ఉంటూ ఉన్నది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరవ అధ్యాయం పంతొమ్మిది నుంచి చదువుకుందాం. భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలిదరు.
ఇక్కడ చిమ్మెటయు తుప్పను తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలించెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి.
పరలోకమందు మీ కొరకు ధనమును పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మటైనను తుప్పైనను దాని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగలిరు.
అచ్చట చిమ్మటయైనను తుప్పైనను దాన్ని తీయవేయదు. దొంగల కన్ను వేసి దొంగిలించెదరు. నీ ధనము ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయము ఉండును.
నీ ధనం ఎక్కడ నుండును అక్కడనే నీ హృదయం ఉండును.
దేహమునకు
ఇక్కడ ఆగుదాం ప్రియులారా. నీ ధనం ఎక్కడుండునో అక్కడనే నీ హృదయము ఉండును. నిజంగా కూడా హృదయం అట్లే ఉంటుంది. ఎట్లుంటుందమ్మా? ఇంట్లో బంగారు పెట్టి తాళం వేయకుండా సిల్కు పెట్టకుండా ఎవరైనా రాగలుగుతామా? ఎవరన్నా వస్తామా? బైబిల్ పెట్టయితే వస్తాం, ఎత్తుకపోతే కూడా వాడే శాపగ్రస్తులాగా అవుతాడులే అనుకుంటాం. బైబిల్ అయితే పెడతాం. బైబిల్, పాటల బుక్కులు జనరల్గా ఉండేటివి తీసుకపోతే కూడా మళ్ళీ దొరుకుతుందిలే బైబిల్ అన్నట్లా తీసుకపోకలే అనుకుంటాం. తీసుకుంటే కూడా దేవునికి దీవెన్నే అనుకుంటాం. కానీ అదే బంగారు అయితే నాకు నష్టం అని అనుకుంటాం, డబ్బు అయితే నాకు నష్టం అని అనుకుంటాం. బాగా భద్రంగా ఒక పర్సు పెట్టుకొని ఆ పర్సులో పెట్టుకొని మోసుకొని వెళ్తూ ఉంటాం. కానీ దారిలో పోయేటప్పుడు ఎత్తుకపోయిండు అనుకో, ఏం చేస్తాం అప్పుడు? ఈ భూమి మీద ఉన్న బంగారు, ఎండి, ఆస్తి, ఐశ్వర్యాలు అన్నీ కూడా ఏమవుతామంట? తుప్పు పడతామంట. మీ ధనం ఎక్కడుండునో అక్కడనే మన హృదయం ఉంటుందంట.
అక్కడ నీ హృదయం.
కాబట్టి మన ధనం మీద ఎక్కువ ధ్యాస పెట్టవద్దు. ఆ ధనము ఇచ్చిన ధనవంతుడు ఎవరమ్మా?
దేవుడు.
దేవుడే. మనల్ని ఐశ్వర్యవంతుల్ని చేయగలిగిన వాడు దేవుడే, అవునా కదా? కాబట్టి సర్వ సంపదలు ఎవరి దగ్గర ఉన్నాయి?
దేవుని.
దేవునివే. ఆకాశం ఆయనదే, భూమి ఆయనదే, భూమి మీద నివసిస్తున్న మానవులం ఆయనమే. మన జీవ వాయువుదగా జీవాత్మ అయి ఉంటున్నాం, మాట్లాడుతూ ఉంటున్నాము. దేవుని గొప్పతనం అందుట్లో మన మానవుల గొప్పతనం ఏమీ లేదు, దేవుని కరుణ మాత్రమే గొప్పతనమై ఉంటూ ఉన్నది. అందుకనే దేవుని కరుణ గురించి మనం జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. చదువుతుంది,
దేహమునకు దీపము కన్నే గనుక
దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను నీ కన్నే దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతము ఎలుగుమయమై ఉండును.
నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ కన్ను నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును.
నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటై ఉండును.
నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పది.
నీలోనున్న వెలుగు చీకటై ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది.
ఎవడునూ ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు.
అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును.
అతడు ఒకడు ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకని పక్షంగా నుండి ఒకని తృణీకరించును.
మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండనేరరు.
మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండనేరరు.
అందువలన
ఏం చేయాలంటమా? ఇద్దరు యజమానులకు
దాసులుగా ఉండు.
మనం ఎక్కువ ఎవరికి దాసులుగా ఉన్నాము? డబ్బుకు, మనుషులకు ఎక్కువగా దాసులుగా ఉన్నాం. మనం డిన్నర్లు కూడా ఎవరికి ఇస్తాం ఎక్కువ శాతము? మనకు సహాయం చేసే వారికి ఇస్తాం, మనం మనల్ని ప్రేమించే వారికి ఇస్తాం. మనకు ఎప్పుడైనా అవసరం వచ్చింది ఎంతో కొంత ఇస్తున్నాడు అని అంటే ఆ మనిషిని తప్పకుండా గుర్తుపెట్టుకొని డిన్నర్కి పిలుస్తాం. ఇయ్యనోళ్ళని మాత్రం లెక్క చేయం, ఇచ్చే వాళ్ళనే మనము పిలుస్తాం. ఎవరమైనా అంతే. ఇప్పుడు ఏమన్నా పెళ్ళిళ్ళుల్లా, పెళ్ళిళ్ళు అంటే గుర్తొచ్చే, నా పరిస్థితులు బాగాలేక పెళ్ళిళ్ళకి ఎవరికి నేను పైసలేం పెట్టలేను. ఒకవేళ మా పిల్లల పెళ్ళిళ్ళు అయితే కూడా మొగులు పడాయి, మొగులు పడవు. ఒకవేళ పడితే ఆ భారం మళ్ళీ తెంపుకో. ఎవరన్నా ఉండి ఉండకోకలే మనమైతే పెడదామని పెట్టిండ్రు అనుకో, పెట్టకపోవడమే మేలు. వాళ్ళ పెట్టిండ్రు అనుకో, మళ్ళీ అది తప్పకుండా టైం కేటాయించి ఆ భారాన్ని మనము తెంపుకోవాలి. అప్పుడే మా పరిస్థితులు బాగాలేక మా పెళ్ళిళ్ళ మాకు ఎంత పెట్టిండ్రు కట్నా అది ముగులు అని అంటే పదకొండు రూపాయలు ఐదు రూపాయలు పెట్టిండ్రు నా పెళ్ళి అప్పుడు. ఆ లీస్ట్ ఏడుందో తెలియదు. పేదరికం మాది, పరిస్థితులు బాగాలేవు. బాగాలేనప్పుడు ఎవరికి కూడా మేము మెజార్టీగా హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి కూడా ముగులు పెట్టలేము. పువ్వు అయితే తినొచ్చినాం కానీ ముగులైతే పెట్టలే. కానీ పైసలు లేకున్నా నాకున్న అలవాటు ఏంది అని అంటే, కొంతమంది పైసలు ఉంటేనే పెళ్ళికి పోయి అక్షంతలు వేసి భోజనం చేసి వస్తారు. నాకున్న అలవాటు ఏంటని అంటే పైసలు లేకున్నా పెళ్లికి పోతా, అక్షంతలు వేస్తా, ఆశీర్వదిస్తాము, ప్రార్థన చేస్తాము, ఫోటోలు దిగుతాము, అన్నీ చేస్తాం. కానుకొక్కటి లేకుంటుంది. ఎవరన్నా ఏమన్నా అనుకున్నాకోకు, ఆశీర్వదించకపోతే తప్పు. మనం డబ్బులు ఇచ్చేదాన్ని బట్టి మనం ఉంటే ఇయ్యగలుగుతాము, లేకపోతే ఇయ్యం. కానీ పెళ్ళికి అని అంటే అందరు రావాలి, ఆశీర్వదించాలి అని చెప్పి అందరి క్షేమం కొరకు అందరి ఆశీర్వాదాన్ని కోరుకుంటారు. దయచేసి మీరు కూడా మీ దగ్గర ఏమైనా పైసలు లేకపోతే కూడా పెళ్ళికోకుండా ఆగిపోకండి. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని అనుకోకండి. ఎవరు ఏమనుకో. వచ్చిన వేల మంది, రెండు వేల మంది వస్తే రెండు వేల మంది పెళ్లి మువ్వులు పెట్టరు, పెట్టేటోళ్ళే పెడతారు.
పెట్టనోళ్ళే ఎక్కువ, పెట్టేటోళ్ళే తక్కువ. పెట్టినోళ్ళు కూడా చిన్న సూపు చూడకండి పెట్టనోళ్ళను. నేను పెట్టినా నువ్వు పెట్టకుండా ఒక అర్ధకి తింటున్నామని కూడా చూడకండి. ఆహారం అనేది దేవుడిచ్చేది. ఆహారం ఎవరిస్తారు? దేవుడిచ్చేది. దానే దానే పర్ లిఖా హువా ఖానే వాలే కా నామ్ అన్నారు. గింజ గింజ మీద రాసి ఉంటుంది తినేవాడి పేరు. అది దేవుడిచ్చేది ఆహారం. దయచేసి నేను పెట్టినా నీవు పెట్టలేవని చెప్పి చిన్న చూపు చూడకండి, తక్కువగా మాట్లాడకండి. దేవుని చిత్తం అది. నేనైతే నిజం ఒప్పుకుంటున్నా. ఒకవేళ మా పిల్లల పెళ్ళిళ్ళప్పుడు ముగులు పడవచ్చు, పడకపోవచ్చు,
అందరికి
పడవచ్చు పడకపోవచ్చు. కానీ నేనైతే పెళ్ళికైతే హాజరైతుంది. సావుకు కానీ, పెళ్ళికి కానీ, జ్ఞాపకార్థ కోడికలకు కానీ, బర్త్డేలకు కానీ అన్నిటికీ హాజరైనా. ఎప్పటి నుంచి నాకు స్టార్ట్ అయింది ఇచ్చే మనసు? దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్మిన తర్వాత. ఎవరికి ఇచ్చే అలవాటు స్టార్ట్ అయిందని అంటే, చర్చిలో నలుగురికి ఒక ముద్ద అన్నం పెట్టే మనసు వచ్చింది ఇప్పుడు. అప్పుడు లేకుండే నాకు. అది ఎట్లకెళ్ళి వచ్చింది? మీరే నేర్పారు నాకు. మీ ఇంటికి వచ్చినప్పుడు నీళ్ళు ఇచ్చారు, టీ ఇచ్చారు, భోజనం పెట్టారు, మీరు మీరు మీకు తోచిన కొలది కానుక ఇచ్చారు, మర్యాద ఇచ్చారు. ఇవ్వడం వల్ల నాకు కూడా ఏమనిపించింది అంటే, క్రైస్తవ ప్రేమ ఇలా ఉంటుంది కదా, ప్రేమ లేనివాడు నా వాడు కాదని దేవుని వాక్యం చెప్తుంది కదా, మరి నేను కూడా దేవుడిచ్చిన దాంట్లో నేను కూడా దేవుని బిడ్డలకి ఇయ్యాలి కదా. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇస్తున్నారు నాకు మర్యాద, గౌరవం ఇస్తున్నారు, ఆతిథ్యం ఇస్తున్నారు, అవకాశాన్ని ఇస్తున్నారు. మరి నేను చర్చికి వచ్చినప్పుడు దేవుని దయ వలన దేవుడు మనకిచ్చిన దాంట్లో, సంఘానికి ఇచ్చిన దాంట్లో ఒక ముద్ద అన్నం పెట్టాలి కదా, ప్రేమతో పెట్టాలి కదా అనే ఆలోచన వచ్చింది. అందుకనే మాకు వచ్చిన బియ్యం మూడు సంచులు మోసుకొని వచ్చినాం ఈరోజు. ఎందుకనంటే అంతకుముందు నేను గుంజుకొచ్చే అలవాటే కానీ ఇచ్చే అలవాటు లేదు నాకు. ఇప్పుడేమో పెడదామనే అలవాటు వచ్చింది. ఎక్కడ మీ కాడికే మళ్ళా మళ్ళీ అది కూడా జ్ఞాపకం ఉంచుకోండి, ఎవరికంటే వాళ్ళకి కాదు, సంఘానికి వచ్చే వారికి మాత్రమే దేవుడు ఆ మనసు ఇచ్చాడు నాకు. మళ్ళీ ఎవరికో దాన్ని పోయే దానాయకల్లా ఇచ్చే అలవాటు లేదు మళ్ళా నాకు. మళ్ళా నా రక్త సంబంధికులకు కూడా నేను ఎవరికి ఏం పెట్టేది అలవాటు లేదు. ఎందుకు లేదు అని అంటే నేను మితముగా ఉండే అలవాటు నేర్చుకున్నా. మీరు నన్ను ఇచ్చే గౌరవం, నేను మీకు ఇచ్చే గౌరవము, ఇది ఎప్పుడు చెడిపోకూడదు, పాడైపోకూడదు అనే ఉద్దేశంతో మీరు చూపించిన ప్రేమనే దేవుని ప్రేమ నేను మీకు చూపిస్తూ ఉన్నా. ఇందులో ఎవరిచ్చిందమ్మా ఆహారము? మీరిచ్చిన దేవుడిచ్చిందే, సంఘం ఇచ్చిన దేవుడిచ్చింది. ఇందులో నా గొప్పతనం లేదు, మీ గొప్పతనం లేదు. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, స్తుతి మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. ఆరాధన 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 ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు. మహిమ ఘనత ప్రభావం ఎవరికి చెందాలి? దేవునికే చెందాలి, దేవాది దేవునికే చెందాలి. ఆ గొప్పతనము, ఆ మంచితనము మనకేది కూడా చెందాల్సిన అవసరము లేదు. మీ పేరట వచ్చి వారికి గిన్నెడు మంచినీళ్ళు ఇచ్చిన పరలోక రాజ్యంలో వారి పేర్లు రాయబడి ఉంటామని. ఆతిథ్యం చేయక మరవకుడి అని చెప్పి దేవుని వాక్యం సెలవివ్వబడింది. మనుషుడు ఏమిత్తుతే ఆ పంటనే కోస్తాడని సెలవివ్వబడింది. అడుగుడి మీకు ఇవ్వబడునని సెలవివ్వబడింది. ఈరోజు కాంతమ్మ గారు మన కొరకు, అయ్యా ఈ డబ్బులతోటి చికెన్ తీసుకురా, మంచిదమ్మా చికెన్ తెస్తాం తెస్తుంది. దేవుని పేరే పని అది, అంతే. మనుషుల గొప్పతనం ఏమి, మంచితనము గొప్పతనము ఏమి లేదు. త్వరగా ముగించుకుందాం, ఇంకొక మాట చూసుకొని ఇరవై ఎనిమిదో వచనం చదువుతుంది. వస్త్రములను గురించి మీరు చింతింపనేలా, అడవి పువ్వులు ఎలా కూర్చున్నావో ఆలోచించుడి, అవి కష్టపడవు వడకవు, అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతము వీటిలో ఒకదాని వలెనైనను అలంకరింపబడలేదు.
అవి కష్టపడవు, వడకవు. అయినను సమస్త వైభవముతో కూడిన సొలొమోను సైతము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడి
నేనుండి నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయంగా వస్త్రములు ధరింపజేయును కదా.
వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి.
అన్యజనులు వీటన్నిటి విషయమై విచారించుదురు.
అన్యజనులు వీటినన్నిటి విషయమై విచారింతురు.
ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియును.
ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను.
కాబట్టి పరలోకపు తండ్రి
ఎవరికి తెలుసంటమ్మా? ఏమి మనకు కావాలనో పరలోకపు తండ్రికి తెలుసట. కానీ మనమైతే ఒకటే చింత చేస్తాం. గాయమ్మ ఏమన్నా అని అంటే అట్లే చింత చేస్తాం. ఈ అమ్మ ఏమన్నా అంటే రెండు కంట్లకెళ్ళి నీళ్ళు గారుసులు గారుస్తాం. ఏమీ లాభం లేదు.
కానీ అనిల్ వాళ్ళ కుటుంబాన్ని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది చాలాసార్లు. ఈరోజు ఏమీ లేకుంటుంది, దేవుడు రే రేపు రేపటి దినాన దేవుడు గొప్ప కార్యాన్ని వాళ్ళ పట్ల చేస్తాడు. ఈరోజు ఏం లేకుంటుంది, రేపు దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తాడు. అలాగనే నడిపిస్తూ ఉన్నాడు. ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల నుంచి నేను ఆ కుటుంబంతో సంబంధం కలిగి ఉంటున్నాను. ప్రత్యక్షంగా నేను చూస్తూ ఉంటున్నాను. నేను అనుకుంటా తప్పకుండా వారు దేవుని మీద ఆధారపడి ఉన్నారని నమ్ముతాను. ఎందుకంటే వాళ్ళు ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని ఆలోచన చేసే అలవాటు లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏనాటికి ఆనాటికి చాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. చింత చేసినట్లు కూడా నేను ఎప్పుడు చూడలేదు అనేది. ఎప్పుడన్నంటే ఈ బొమ్మ నొప్పి లేస్తుంది సార్ అని చెప్తాడు, అంతేగాని ఆహారం లేదనో ఏ దానికి చింత లేదు. ఇండ్లు అయితే ఒకటే మార్పిచ్చిరి మంది. ఈ ఇంట్లో ప్రార్థన పెడితే ఈ ఇల్లు మార్పిచ్చిరి, ఆ ఇంట్లో ప్రార్థన పెడితే ఆ ఇల్లు మార్పిచ్చిరి. దాదాపు పది పదహైదు ఆటో ఉంది కాబట్టి ఏ యాపో ఏ యాపో ఎంతో లేపు ఎంతో లేపు అన్నట్లనే ఎంతో తిప్పలు పెట్టి ఆ కుటుంబాన్ని. కానీ ఇప్పుడున్న కుటుంబం ఇప్పుడున్న స్థలంలో మాత్రమే ఎక్కువ రోజులు వాళ్ళు ఉన్నారు. మిగిలిన కుటుంబాలన్నీ కూడా ఏం చేసినాయి, వాళ్ళను ఎప్పుడు వచ్చిండ్రు ఎప్పుడు లేపి తోల్దాము అన్నట్ల కోడి పిల్లలను గంప కింద ఉన్న కోడి పిల్లల్ని కదా గంప తెరిచినట్లనే ఇల్లు తెరిచి ఇంకా పోండి అనేటి కాడికి వచ్చింది. కేవలం యేసు ప్రభువును నమ్మడం వల్లనే, యేసు ప్రభు వారి గురించి ప్రార్థన చేసుకోవడం వల్లనే, ఆ కుటుంబంలో కూడికలు ఏర్పాటు చేసుకోవడం వల్లనే ఆ ఇల్లు ఎక్కువగా ఖాళీ చేయించారు. నేను దగ్గరుండి చూశాను. ఎందుకు అని అంటే రేపేమి సంభవించినా మనం ఎరగము కాబట్టి ఏనాటి కీడు ఆనాడు చాలును. కాబట్టి చింత చేయకండి దయచేసి. అమ్మ ఎవరు కూడా చింత చేయకండి. మీ పిల్లలు బాగాలేరని చింత చేయకండి, ప్రార్థన చేయండి. మీ పరిస్థితులు బాగాలేవని చింత చేయకండి, ప్రార్థన చేయండి. ప్రార్థన చాలా గొప్పది. పరలోకపు తండ్రికి మనకేం కావాలనో ఆయనకు తెలుసు. మనము జన్మించక ముందే ఆయనకు తెలుసు. తల్లి గర్భములో పిండముగా రూపింపబడడం బడక మునిపే దేవునికి తెలుసు. మనకేం కావాలనో తెలుసు, ఏమి ఇవ్వాలనో తెలుసు. ఆకాశ పక్షుల కన్నా మీరు శ్రేష్ఠులు కావాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. దేవుడు కరుణ చూపియకపోతే మనం ఏమైనా బతకగలుగుతామా? కరుణా సంపన్నుడా దీనుడా, ఆయన కరుణా సంపన్నుడు, కృపామయుడు, దయామయుడు, ప్రేమామయుడు, సర్వ సంపదలకు ఆశీర్వాదానికి కారకుడైనటువంటి దేవుణ్ణి పెట్టుకొని మనం దేవుని యొద్ద ఉండి మనం చింతించడం వల్ల ప్రయోజనము లేదు. మూరెడు ఎవరినన్నా ఆలోచన చింత చేయడం వల్ల సచ్చినంత వరకు కూడా చింత చేస్తే మూరెడు ఎవరినన్నా తక్కువ చేయి ప్రభు అంటే చేస్తాడా దేవుడు?
మూరెడు ఎక్కువ చేయంటే చేసాడా? దేవుని ఒక మనిషికి ఒక ప్రణాళిక దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. కాబట్టి ఎవరి గురించి మనం ఆలోచన చేయొద్దు, ఎవరి గురించి తప్పుగా మనం ఆలోచన చేయొద్దు. ఇదివరాల దగ్గర వస్త్రాలను మనం కుదబెట్టుకోవద్దు, ఇదివరాలకు అన్యాయమైన తీర్పు మనం తీర్చవద్దు, ఇదివరాల పిల్లల పక్షాన మనం ఉండాలి, న్యాయం తీర్చాలి. అలాగునే తండ్రి దోషం తండ్రికి, పిల్లల దోషం పిల్లలకు. తల్లిదండ్రులు పిల్లల్ని శపించకూడదు, పిల్లలు తల్లిదండ్రులను శపించకూడదు. పిల్లలు తల్లిదండ్రులను శపిస్తే ఏమవుతారమ్మా?
మరణ
మరణ శిక్ష నొందుతారు. తల్లిదండ్రులు పిల్లల్ని శపిస్తే ఆ శాపాలు పిల్లలకు కలుగుతాయి. కాబట్టి దయచేసి మీ పిల్లలకు శా శపించవద్దండి. దయచేసి మీ పిల్లలు, అమ్మా ప్రియమైనటువంటి పిల్లల, మీ తల్లిదండ్రులు మీరు శపించవద్దు. శపిస్తే ఒకవేళ మనకేమైతుంది? మరణము వస్తుంది. కాబట్టి అది ఏ విధంగా వస్తుందో మనకు తెలియదు. ప్రమాదకరమైన విషయం ఇది. తల్లిదండ్రులను ఆ ఏం కాదులే అని చెప్పి తిడుతూ ఉంటాం. వాళ్ళు నార్మల్గా ఎప్పటిలాగా ఉంటారు కదా, వాళ్ళ ప్రేమ అట్లే ఉంటుంది. కానీ తప్పకుండా దేవుడు ఏం చేస్తాడు? చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడమ్మా, నువ్వు పెట్టే శాపాలు ఇంటున్నాడమ్మా, అడుగుతాడన్నా లెక్క అడుగుతాడమ్మా, తల్లినైనా తండ్రినైనా కొడుకునైనా అడుగుతాడన్నా. ప్రతిదీ అడుగుతాడు ఆయన, ప్రతిదీ, ఏది వదలడు. తీర్పు రోజు ఆయన ఏది వదలడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం, మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం, పదకొండు ఎనిమిది.
బట్టలు ధరించుకున్న మనుష్యుడా, ఇదిగో సన్నపు బట్టలు ధరించుకుని వారు రాజగృహములలో నుందురు.
ఆ ఆ ఆ సన్నపు బట్టలు ధరించుకున్న మనుషుడా మనుషున, ఇదిగో సన్నపు బట్టలు ధరించుకున్న వారు రాజగృహంలో నుందురు కదా.
వారు రాజగృహములో నుందురు కదా. మరి
ఇక్కడ మనం ఆలోచన చేస్తే మంచి మంచి వస్త్రించుకున్నటువంటి వారు రాజగృహంలో ఉంటారని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది.
మరి ఏమి చూడ
రెండవ వచనం నుంచి చదువుకుందాం.
క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యెహోవా
క్రీస్తు చేయుచున్న కార్యముల గురించి యోహాను శిరసాలలో విని రాబోవాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు అని ఆయనను అడుగుటకు తన శిష్యులను పంపెను.
రాబోవు మేము మరి అని ఆయన తన శిష్యులను పంపెను. యేసు వారిని చూసి, మీరు వెళ్ళి విన్న వాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి.
యేసు వారిని చూచి, మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి.
గ్రుడ్డివారు చూపు పొందుతున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు
గురు గుడ్డివారు చూపు పొందుతున్నారు, కుంటివారు నడుచుతున్నారు, కుష్ఠ రోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది.
చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది. మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని
మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని ఉత్తరమిచ్చెను.
వారు వెళ్ళిపోతుండగా యేసు యోహాను గూర్చి జనసమూహం ఇలాగ చెప్పసాగెను, మీరు అరణ్యములోనికి వెళితిరి, గాలికి కదులుచున్న మరి ఏమి చూడ వెళితిరి?
వారు వెళ్ళిపోచుండగా యేసు యోహాను గురించి జన సమూహములతో ఇలాగు చెప్పసాగెను, మీరేమి చూచుటకు అరణ్యములోనికి వెలితిరి? గాలికి కదులుచున్న రెల్లున? మరి ఏమి చూడ వెలితిరి?
సన్నపు బట్టలు ధరించుకున్న మనుషునా?
సన్నపు బట్టలు ధరించుకున్న మనిషినా?
ఇదిగో సన్నపు బట్టలు ధరించుకున్న వారు రాజగృహములో నుందురు కదా.
ఇదిగో సన్నపు బట్టలు ధరించుకున్న వారు రాజగృహమునందు రాజగృహములో నుందురు కదా.
మరి ఏమి చూడ వెళితిరి?
మరి ఏమి చూడ వెలితిరి?
ప్రవక్తనా?
ప్రవక్తన?
అవును గాని ప్రవక్త కంటే గొప్పవాడేనని మీతో చెప్పుచున్నాను.
అవును గాని ప్రవక్త కంటే గొప్పవానిని మీతో చెప్పుచున్నాను. ప్రవక్త కంటే గొప్పవానిని మీతో చెప్పుచున్నాను.
ఇదిగో గొప్పవాడు చెప్పుచున్నాను. ఇదిగో
ఎట్లా చెప్తున్నాడమ్మా? ప్రవక్త కంటే గొప్పవాణ్ణి, రాజుల కంటే గొప్పవాణ్ణి నేను మీతో చెప్పుచున్నాను, నా మాటల్ని మీరు వినండి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి మనం కూడా ఆ మాటల్ని మనం వినాలన్నా వినకూడదా? వినాలి. ఇంకొక మాట, పదిహేడు అధ్యాయం రెండవ వచనం, మత్తయి సువార్త పదిహేడు రెండు.
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశ
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయను.
ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. ఇదిగో.
ఎవరివైనా.